చేస్తున్నారు? డెమోక్రటిక్ సిస్టంలో మమ్మల్ని ప్రొటెక్ట్ చేసే ఇది కూడా లేదా మాకు?
వస్తున్నా సార్, మా సార్ వస్తున్నారు.
మరి నడుచుకుంటే వెళ్తా నేను, మరి నడుచుకుంటే వెళ్తా మరి.
లేదు సార్, ఎందుకు సార్?
అక్కడ వరకు నడుచుకుంటే వెళ్తా మరి.
వద్దు సార్.
ఏ ఏమి దేనికైనా లిమిట్ ఉండాలా? ఏసీపీ గారు ఏం చేస్తారు ఇక్కడ? ఏసీపీ అయినా మీరైనా ఒకటే మాకు. ఏసీపీ వచ్చి ఏం ప్రజలు మాట్లాడేది ఏముంటుంది? అలో చేస్తారా చేయరా? రెండే ఇష్యూస్ ఎట్లా ఎందుకు చేయరు చెప్పండి?
లేదు సార్.
కారణం ఏంది? ఏ పైన అంటే ఎవరు మాట్లాడండి, పైన ఎవరు?
సార్
నేను నేను నడుచుకుంటూ వెళ్తాను, నేను వెళ్తాను, నేను నడుచుకుంటూ వెళ్తాను.
లేదు సార్.
ఎట్లా దేనికి?
సార్ లేదు సార్, లేదు లేదు సార్, లేదు సార్,
ఎక్కడ ఎక్కడ తీసుకెళ్ళి
లేదు లేదు, సారీ సార్, లేదు సార్, ప్లీజ్ మీరు అంటే ఏం సార్?
నేను నడుచుకుంటే ఎందుకు? దేనికి? దేనికోసం అంటున్నా? మరి ఎట్లా చేస్తారు ఇక్కడ? నడుద్దాం రండి, అక్కడ వరకు, అక్కడ వరకు నడుద్దాం రండి.
లేదు సార్,
దేనికి దేనికి అంటున్నా? దేనికి ఆపుతారు? దేనికోసం ఆపుతారు?
లేదు సార్, లేదు సార్,
దేనికోసం అంటున్నా? దేనికోసం ఆపుతారు? అంటే ఇక్కడ ఇక్కడ ఆపడం మేము వస్తుంది అంటున్నా. ఎమ్మెల్యే క్వార్టర్స్ కూడా పోనీయకుండా ఎట్లా?
లేదు సార్.
నేను అక్కడికి ఇప్పుడు వెళ్తలేను కదా, ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్తున్నా కదా, అక్కడ కూడా ఎందుకు వెళ్ళనీయరు?
మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఫాలో.
అంటే ఎంతకాలం ఆపుతారు ఇక్కడ? బియ్యలు కాకుండా రేపైనా పోతాం కదా మేము, విషయం పెడతామా? రోజు ఆపేస్తారా ఇక్కడ?